Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు జూన్ నెల ఐదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. నీవు బ్రతుకు దినములలో నీకు విశ్రాంతి కలుగును. ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయం ఈ రీతిగా దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. నీవు బ్రతుకుతున్న దినములన్నింటిలో కూడా నీకు విశ్రాంతి కావాలంటే మొదటిగా నీవు దేవుని మీద సంపూర్ణంగా ఆధారపడాలి. ఆయననే ప్రతిదానికి ఆధారం చేసుకోవాలి. ఎవని మనస్సు నీ మీద ఆనుకున్నా నీ మీద ఆనుకొనును వానిని నీవు పూర్ణ శాంతి గల వానిగా చేస్తావు అని మరి కీర్తన గ్రంథంలో రాయబడి ఉంటుంది కదండి. మరి దేవుని మీద మన మనస్సు ఆనుకుంటే మనల్ని పూర్ణ శాంతి కలిగిన వానిగా దేవుడు చేస్తాడు. మనం ఏం చేస్తాము అంటే కొంచెం దేవుని మీద ఆధారపడతాం, కొంచెం లోకం వైపు మన కనులెత్తి చూస్తాము. అందుకే మన మనసుల్లో నెమ్మది, శాంతి, సమాధానం అనేది ఉండదు. మరి ఉదయకాల సమయమందు దేవుడు మనతో చెబుతున్న మాట ఏమిటి అంటే, నువ్వు బ్రతుకుతున్న దినములన్నింటిలో కూడా నేను నీకు విశ్రాంతిని కలుగు చేస్తాను అని మరి దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, మరి నీకు హృదయంలో ఉన్న బాధ ఎవరు తీయలేకపోతున్నారని ఆలోచన చేస్తున్నావేమో. ఎంత ప్రార్థన చేసినా నాకు వేదన పోవట్లేదు, సమాధానం రావట్లేదు, శ్రమలు శ్రమలలో జయ జీవితం రావట్లేదు, ఎన్నో భయంకరమైన ప్రతికూల పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది, నా మనసుకి నెమ్మది అనేదే లేదు, నేను బ్రతుకుతున్న దినములన్నీ ఇలానే ఉంటాయేమో అని నీవు ఆలోచన కలిగి ఉన్నావేమో. ఈ సమస్య నా జీవితకాలం అంతా నన్ను వెంటాడుతూనే ఉంటుందేమో అని నీవు ఆలోచన కలిగి ఉన్నావేమో. ప్రియమైన దేవుని బిడ్డ, ఉదయకాల సమయమందు దేవుడు నీతో చెబుతున్న మాట, నీవు బ్రతుకుచున్న దినములన్నీ నీకు నేను విశ్రాంతిని కలుగు చేస్తాను, నీకు నెమ్మదినిస్తాను. దేవుడు మనకి విశ్రాంతి కలుగ చేయాలంటే మనం సంపూర్ణంగా ఆయన నమ్మేవారిగా, ఆయన మీద ఆధారపడేవారిగా, ఆయన యందు మరి ఉన్నతమైన ఇష్టాన్ని కనబరిచేవారిగా మనము ఉండాలి. అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పిస్తాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. నీవు దేవుణ్ణి ప్రేమించేవాడిగా, దేవుణ్ణి ప్రేమించేదానిగా ఉంటే ఒకవేళ ఎన్ని ప్రతికూలమైన పరిస్థితులు ఎదురైనప్పటికీ మరి దేవుడు నిన్ను వాటి నుంచి తప్పించి నీ మనసుకు నెమ్మది, శాంతి, సమాధానమైన అనుగ్రహిస్తాడు. పూర్ణ శాంతినే నేను మీకు అనుగ్రహించుచున్నాను అని మరి యోహాను సువార్తలో ఒక మాట ఉంటుంది కదండి. దేవుడు మనకి సంపూర్ణమైన శాంతిని అనుగ్రహించే దేవుడు. సగం సగం కాదు, మనం సగం సగం భక్తి చేసినలాగా మందిరంలో ఉన్నంతసేపు, దేవుని వాక్యం వింటున్నంతసేపు నేను ఇప్పటి నుంచి మారిపోవాలి, ఇప్పటి నుంచి వ్యర్థమైన ఆలోచన కలిగి జీవించకూడదు, ఇప్పటి నుంచి ఎవరిని దూషించకూడదు, ఇప్పటి నుంచి ఎవరి గురించి చెడ్డ మాటలు పలకకూడదు, ఇప్పటి నుంచి నేను నీతిగా బ్రతకాలి, అబద్ధాలు చెప్పకూడదు, మరి ఈ లోక సంబంధమైన వ్యర్థమైన కార్యక్రమాలు ఏమి చేయకూడదు అని అనుకుంటాం. బలమైన ఉజ్జీవకరమైన వాక్యాన్ని వింటున్నప్పుడు, మందిరంలో ఉన్నప్పుడు. కానీ మరుక్షణమే దాన్ని విడిచిపెట్టి మరి మన సమస్యలను బట్టి వాటి వెంట పరిగెడుతూ, మనం వాటి వెంట పరిగెడుతూ మరి ఎన్నో బాధలు పడిన రోజులు లేవండి. నీవు నిజముగా దేవుని మీద ఆధారపడితే సమస్తాన్ని ఆయనకి అప్పగిస్తావు, నీవు ప్రశాంతంగా ఉంటావు. మరి నీవు అలా ఉండలేకపోతున్నావంటే ఇంకా నీ హృదయపు లోతుల్లో నుంచి దేవుని నీవు ఘనపరచట్లేదు, స్తుతించట్లేదు, పశ్చాత్తాపపడి నీ పాపాన్ని ఒప్పుకోవట్లేదు, నీ భయాన్ని భారాన్ని ఆయన మీద వేయలేకపోతున్నావు. మరి ఆయన నామం పేరట జీవించుచున్న మనము ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా జీవించినప్పుడు మన బ్రతుకు దినములన్నింటిలో కూడా మనకు ఆయన విశ్రాంతి కలుగజేస్తాడు. బ్రతికే దినములన్నీ, మనం ఈ భూమి మీద జీవించి ఉన్న దినములన్నీ కూడా విశ్రాంతినిస్తానంటున్నాడు. ఆయన మాట ఇచ్చి తప్పని దేవుడు. మరి విశ్రాంతిని నీవు నేను పొందుకోలేకపోతున్నామంటే మనలో ఉన్న లోపమండి, ఆయనలో ఉన్నదా? ఆయన ఆయన లోపం కలిగిన దేవుడు కాదు, గొప్ప దేవుడు. నీవు నేనే లోపం కలిగిన వారు. మనల్ని మనం సరిచేసుకుని ఆయన మీద ఆధారపడితే ఆయన సంపూర్ణమైన విశ్రాంతిని మనకు అనుగ్రహిస్తారు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలు ప్రభువా. దేవా, ఇదిగోనైనా తండ్రి, ఈ యొక్క ఉదయకాల సమయం అందు సూటిగా తేటగా మాతో మీరు మాట్లాడినందుకు మీకు వందనాలు. మీ కృపచేత మమ్మల్ని బలపరిచినందుకు మీకు స్తోత్రాలు. మీ సన్నిధి మీ ప్రసన్నత అనుగ్రహించినందుకు అయా మనసారా మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. ఈ దినమంతట్లో మీ సన్నిధి మీ ప్రసన్నత మాకు అనుగ్రహించండి. మాలో ఉన్న నీవు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడవయ్యా. అది మేము అనేకమైన సార్లు రుచి చూసి తెలుసుకుని ఉన్నాము తండ్రి. మమ్మల్ని ఇంకా బలపరచండి. సాత్వికము, దీన మనసు, వినయ మనస్సులతో ప్రభువా మిమ్మును స్తుతించే ధన్యతను అనుగ్రహించమని తండ్రి నీ మీద సంపూర్ణంగా ఆనుకునే కృపని మన యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.